అక్కడ చూస్తున్నారు కదా, కర్నూలు టీజీ భరత్ గారి చేతుల మీదుగా అవార్డు అయితే అందుకుంటున్నారు. ఆ రైతు ఎవరో కాదు, మన వాటర్ యాపిల్ పండించిన రైతు. ఆ అవార్డుకి కారణం ఏంటంటే తక్కువ నీటి శాతంతో ఎక్కువ రకాల పంటలు పండిస్తూ ఎంతో ముందుకు సాగిపోతున్న ఈ రైతుకైతే సన్మానం చేయడం జరుగుతుంది. మన కర్నూలు జిల్లాలో ఒక పది పదహైదు మంది రైతులకైతే ఈ సన్మానాలు జరిగాయి. అందులో ఈ రైతు గారు ఒకరు. ప్రతి ఒక్క రైతు గర్వపడాలి, ఎందుకంటే రైతులకు కూడా అంత పెద్ద వారి చేతుల మీదుగా సన్మానాలు అయితే జరుగుతున్నాయి. అలాగే మన రైతు సుంకన్న లాగా ప్రతి ఒక్కరూ కొంత కొత్త పంటలు వేస్తూ కొత్త తరానికి దారి చూపించాలి.
నమస్తే, welcome to Raithu Rajyam YouTube channel. చూస్తున్నారు కదా మీరు వాటర్ ఆపిల్, వాటర్ ఆపిల్ అనే తోటలో ఉన్నాం మనము. ఈ వాటర్ ఆపిల్ వచ్చేసి చాలా అరుదు అనమాట. మన ఇది ఈ జిల్లా కర్నూలు జిల్లా. కర్నూలు జిల్లాలో చాలా మేమైతే ఫస్ట్ టైం చూస్తున్నాం కర్నూలు జిల్లాలో వాటర్ ఆపిల్ పండించడం. మన ముందున్న రైతు గారు, అన్న మీ పేరన్నా?
నా పేరు బేద కానాపురం సుంకన్న.
కానాపురం సుంకన్న గారు మన ముందున్నారు. వాటర్ ఆపిల్ పండిస్తూ ఆయన లాభాలు ఎంత, నష్టాలు ఎంత, ఎలా మార్కెటింగ్ చేస్తున్నారు, అసలు ఈ పండు గురించి ఆయనకి ఎవరు చెప్పారు, ఎలా తెలియజేస్తున్నారు, ఎవర ఎవరైనా వేస్తుంటే చూశారా లేకపోతే ఎవరు చెప్పారని ఈ రోజు కొంచెం ఈ పండ్ల గురించి, ఈ తోట గురించి, ఈ రైతు గురించి అయితే మనం తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
నమస్తే.
అన్న మీకు ఫస్ట్ వాటర్ ఆపిల్ గురించి ఎవరు చెప్పారు, మీకు ఎవరు తెలియజేశారు ఈ పండు గురించి?
మనకైతే ఎవరు తెలియదు, ఎవరో ఆయన చెప్పిండే వాటర్ యాపిల్ బాగుంటుందంటే తీసుకొచ్చి వేసినాను. ఈడ ఇక్కడ దొరకలే, రాజమండ్రి పోయినా.
రాజమండ్రి.
రాజమండ్రి పోయి ఇంకా అక్కడ ఇక మనకి ట్రాన్స్పోర్ట్ కొంచెం రేట్ ఎక్కువవుతుందని ఒకటే పది బులోరా తీసుకొని పోయినాం. పోయి ఇంకా అక్కడ ఉంటే ఇవన్నీ చెట్లకే బులోరా తీసుకొని పోయి వేసుకొచ్చినాను.
ఎన్ని మొక్కలు ఉంటాయన్న ఇప్పుడు మన తోటలో?
ఇప్పుడు రెండు వందల డెబ్బై మొక్కలు ఉన్నాయి,
రెండు వందల డెబ్బై మొక్కలు. ఎన్ని ఎకరాల్లో సాగు చేస్తున్నారు?
ఏకర్న్నర.
ఎకరన్నరలో రెండు వందల డెబ్బై మొక్కలతో సాగు చేస్తున్నారు. ఇప్పుడు మనకి ఎన్ని సంవత్సరాలు వేసింది మొక్కలు వేసి?
ఇది మూడు మూడు సంవత్సరాలు అవుతుంది. ఈ సంవత్సరం కొద్దిగా కాపు కొద్దిగా కాసింది, ఫస్ట్ ఫస్ట్ లైట్గా.
మామూలుగా లైట్ గా లైట్ గా అయితే కాపు కాసింది. మీరు ఇప్పుడు దీన్ని ఎవరికి అమ్మారు? ఇప్పుడు మార్కెటింగ్ కి కర్నూలుకి వేసుకెళ్ళవా?
ఎక్కడ మార్కెట్ లేదు, ఎక్కడ లేదు. లేక నా సొంతము కొన్ని రెండు మూడు మాటలు కర్నూలు కేసపోయినా, కర్నూలు కేసపోతే వాళ్ళు తక్కువ కడిగిరి, తక్కువ కడిగితే ఇదేం బాగాలేదన్నట్టుందని వాళ్ళేం రెండు వందలు రెండు వందల యాభై అమ్ముతున్నారు కా కేజీ.
అంటే కేజా? ఓ కేజీ
కాకపోతే మనం పోతే యాభై రూపాయలకు అడుగుతున్నారు.
చాలా దారుణం.
ఇది బాగాలేదని సరే తినని రెండు వందలు అమ్మే కాడ మనం నూట యాభై అమ్ముదాం అని కవర్లు కట్టుకొని ఊర్లుల్లా నూట యాభైకే ఇచ్చేస్తున్నా
కరెక్ట్. అవును, ఇది మంచి పని. ఆటోలోకి వెళ్ళి డైరెక్ట్ మీరే మార్కెటింగ్ చేసుకుంటున్నారు.
రైతులకి డైరెక్ట్గా. మార్కెటింగ్ ఊర్లలో పోయి డైరెక్ట్ అమ్మేసుకుంటున్నా ఇప్పటికైతే.
సరే, మీరు మొదటి కాపు కాబట్టి అలా అమ్మినారు. ఒకేసారి మనకు పంట బాగా ఎక్కువ వస్తే అప్పుడు ఏం చేయాలనుకుంటున్నారు?
ఇంకా అప్పుడు ఏం చేయాలో అర్థం కాలే.
సరే, వీడియో చూస్తున్న వాళ్ళు వాటర్ యాపిల్ ఫ్రూట్ చాలా మంచిది ఆరోగ్యానికి కూడా. ఎవరైనా మార్కెటింగ్ వాళ్ళు ఈ వీడియో చూసినా అన్న దగ్గర అయితే మంచి చెట్లు, మంచి పండ్లు, వాతావరణంతో కెమికల్ లేకుండా ఫర్టిలైజర్స్ తక్కువతో పండ్లు అయితే దొరుకుతున్నాయి. మార్కెటింగ్ చేస్తున్న వాళ్ళు, కావాల్సిన వాళ్ళు మేము నెంబర్ ఇస్తాం, మీకు నెంబర్ మెన్షన్ చేస్తాం, ఫోన్ చేసి పండ్లను అయితే తీసుకోండి.
కానీ ఎప్పుడంటే ఎప్పుడు రావు.
నాకు రావు ఒక సీజన్
జూ దీని ఇది ఏదో వస్తుందబ్బా, జనవరి జనవరి నుండి జూలై వరకు కాపు ఉంటుంది.
జనవరి జనవరి నుంచి జూలై.
ఇంకా మధ్యలో ఉండవు, ఇంకా అయినా తక్కువ అనమాట ఇట్లా మామూలుగా అప్పుడు వరకు ఉంటాయి.
అవునవును,
జనవరికి స్టార్ట్ అవుతాయి.
జనవరికి స్టార్ట్ అవుతాయి. ఓకే అన్న. ఇప్పుడు మీరు దీనికి మీరు ఫర్టిలైజర్స్ కానీ మందులు కానీ ఎక్కడి నుంచి తెస్తున్నారు?
ఏం మందులు గిందులు అయితే ఏం వేసలేదు, ఎరువులు వేసుకుంటాను, ఏదో మందులు కొంచెం భూమి మందులు వేసుకుంటాము అంతవరకే.
భూమి ఎలాంటి రసాయనిక వాడకుండా మంచి ప్రకృతి వల్లనే పెరుగుతున్నాయి చెట్లు అయితే.
ప్రకృతి వల్లనే మనమైతే ఇప్పుడు వరకు స్పేర్ కొట్టలేను, ఇప్పుడు వరకు ఏం మందు ఇడిచలేను, మందు ఏది కొట్టలేను దీనిలోకి, ఒకసారి కూడా కొట్టలేను దీనిలోకి.
ఇప్పుడు కేజీ నూట యాభై రూపాయలు.
కేజీ నూట యాభై రూపాయల లెక్క అమ్మేసుకుంటుండ.
చాలా మంచి పద్ధతి అన్న. చాలా మొక్క ఈ సైజ్ ఈ సైజ్ అయినా లేకపోతే ఇంకా పెరిగే అవకాశం ఉందా?
పది అడుగుల వరకు పెరుగుతుంది హైటు,
హైటు హైట్ పది అడుగులు, మనకు సైజు లావు వచ్చేసి ఎంత ఉంటుంది?
లావు వచ్చి బాగానే వస్తుంది, బాగా వస్తుంది.
చాలా బాగా వస్తుంది. ఆ ఇప్పుడు దీని మన కటింగ్ చేశారు.
కటింగ్ చేసినామన్నా
ఇప్పుడు మనం చెట్లు వేసాం కదా, దీంట్లో పంటలు వేసే అవకాశం ఏమైనా ఉందా?
వేసుకోవచ్చు. ఆల్రెడీ మధ్య వేసుకున్నాము, చెండు పూలు వేసుకోవచ్చు, ఏదైనా క్యాబేజీ వేసుకోవచ్చు, టమాటా వేసుకోవచ్చు. బొప్పాయి కూడా మధ్యన ఈ మొన్ననే కొట్టేసింది వారమే అంతే.
దీంట్లో మధ్యలో కాపు వచ్చింది అన్న బొప్పాయి.
మధ్యలో ఆ కాపు బ్రహ్మాండమైన కాపు వచ్చింది.
ఇప్పుడు చూస్తుండగా మనం చూస్తున్నా కానీ బంతి పూలు అయితే వేసారనమాట. బంతి పూలు కూడా చాలా మొక్కలు చాలా చాలా
డెబ్బై టన్నులు తెగింది కటింగు బొప్పాయి.
మన పప్పాయ అన్న.
అంటే ఒక కటింగ్కి వచ్చేసి పన్నెండు టన్నులు, కండి కటింగ్కి అట్లా ఐదు టన్నులు ఆరు టన్నులు తెగింది.
మన వాటర్ యాపిల్,
ఆరు మాటలు కోసిన ఒక్కొక్క పారి పన్నెండు టన్నులక్క.
మన వాటర్ యాపిల్ మధ్యలో వేసిన బొప్పాయికి డెబ్బై టన్నులు అయిందా? చాలా చాలా మంచి పంట. కిలో ఎంత కమ్మినారన్న బొప్పాయి?
ఏమంటే ఇంకా వచ్చేదే ఇంకా ఇంకా వంద కొట్టాల్సింది. మొన్న వాన గాలికి మొత్తం పడిపోయా.
మీకు లాస్ ఏం జరిగిందా?
లాస్ట్ ముప్పై టన్నుల కాయ నష్టం.
నష్టం.
నష్టం ఏమన్నా గవర్నమెంట్ ఆదుకుంటుందంటే ఎవరు ఏమైనా మనది కూడా ఒక తప్పు ఉంది దాంట్లో. మనం అప్పుడు బుడ్డలేసింటిమి, బుడ్డలని రాపించాం, పంట నమోదు కరెక్ట్ చేపియాలంట. అది తప్పు, నాదే తప్పు.
అవును, కరెక్టే. రైతు ముందుగానే చూసుకోవాలి కదా అన్ని.
చూసుకోవాలి కదా, మనం ఏం వేసింటే చెప్పాలి. మనం బుడ్డలు వేసినాం, బుడ్డల్లో పప్పు అయినట్టు అట్లా అంటే పంట మార్పిడి వేసుకుంటా పోతుంటా కాబట్టి అది పొరపాటున బుడ్డలు వేసినాను కానీ పప్పాయి రాసింటే నాకు మొన్న డెబ్బై వేలు పడేటివి. అది బా ఇది బా రెండు రకాలు పోయింది.
ఓకే. ఏదైనా మన ముందు జాగ్రత్తతో నష్టపరిహారం జరిగిన రైతు అనేది చాలా ముందు జాగ్రత్తతో చూ
ముందేదైనా కానీ పంట నమోదు కరెక్ట్ చేపియాలంట, మనకు తెలియదు అది.
కరెక్ట్ అది. రైతులారా చూశారు కదా మన వాటర్ యాపిల్ గురించి. రైతన్ననైతే మనము అన్న ఇప్పుడు రైతులు వాటర్ యాపిల్ వేయాలనుకున్న వాళ్ళకు మీరు ఇచ్చే సూ సూచనలు ఏంటి?
మీరు ఇచ్చే సూచనలు వేసుకోవచ్చా లేదా, మంచిదా, నష్టాలు వస్తాయా, లాభాలు వస్తాయా?
వేసుకోవచ్చు కానీ జనాలకు తెలియదు.
తెలియదా? ఈ పండు గురించి తెలియదు జనాలకు. ఇవి టేస్ట్ ఎట్లుంటాయన్న పండ్లు మన వాటర్ యాపిల్?
బాగానే ఉంటాయి.
మన
కండ గిండ పిచ్చ గిచ్చ ఏముండదు, కంత కండే తో కండ అయితే ఉండదు, తోలు లెక్కనే ఉంటుంది, బాగుంటుంది.
ఇప్పుడు మన ఆరోగ్య సమస్యలకి ఏమన్నా పనిచేస్తుందా?
ఆరోగ్యం పది రకాల రకాలు పనిచేస్తుంది.
నా మీ హెల్త్ ప్రాబ్లంలు ఏమన్నా ఉంటే
అన్ని రకాలు పనిచేస్తుంది.
ఎలాంటి ఆరోగ్య సమస్యలకి పండ్లు పనిచేస్తాయి?
ఒక గ్యాస్ ఉన్నా, ఒక షుగర్ ఉన్నా, ఒక పంటి నొప్పినా, తలనొప్పినా, కడుపు ఉబ్బరం ఉన్నా, ఒక పిత్తులు వచ్చినా రావాలనుకున్నా, ఒక మలలున్నా, కాలు ఇరిగిపోయినా, కన్నెళ్ళకి కానీ నిండు మనుషులకు కానీ మంచిది.
చాలా మంచిది వాటర్ యాపిల్ అయితే. మన మామూలు సాధారణంగా పండే కాశ్మీర్ యాపిల్ కన్నా మన వాటర్ యాపిల్ అయితే చాలా చాలా ఎన్నో రేట్లు ఉపయోగాలు ఉన్నాయి. మీరు ఒకసారి గూగుల్లో కూడా వెళ్ళి సెర్చ్ చేసుకోండి. కాబట్టి ప్రతి రైతు ఇలాంటి పంటలు వేస్తూ మన జిల్లాలోనే కాదు, కర్నూలు జిల్లాలోనే కాదు, ప్రతి జిల్లాలో ఇలాంటి కొత్త రకం పంటలు వేస్తూ ముందుకెళ్ళాలి. ఇంకా టెక్నాలజీగా ఎప్పుడో మనం పాతకాలంలో లేం కదా, ముందు రెండు వేల టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఉన్నాం. ఇలాంటి కొత్త పంటలు వేస్తూ టెక్నాలజీతో ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే మన రైతన్న సుంకన్న గారు ఇంకా ఇలాంటి పంటలు ఎన్నో పండించి రైతులందరికీ ఆదర్శంగా నిలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎన్నో లాభాలతో ముందుకు నడవాలి, ఇంకా ఇలాంటి పంటలు ఎన్నో వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రైతు రాజ్యం యూట్యూబ్ ఛానల్ అన్నగారికి తెలియజేస్తుంది. అన్న thank you అన్న, thank you Sunkanna గారు.
నమస్తే నమస్తే నమస్తే.